దుర్గి మండలంలో మొత్తం 16238 స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీకి సిద్ధం చేశామని తహసీల్దార్ కరుణకుమార్ మంగళవారం విలేకరులకు తెలిపారు. వీటిని సచివాలయం స్టాఫ్ అండ్ డీలర్స్కు అప్పగిస్తామన్నారు. శుక్రవారం నాటికి ఈ కార్డులను పంపిణీ చేయాల్సి ఉందన్నారు. 60 సంవత్సరాలు దాటిన వయోవృద్ధులకు, ప్రతిభావంతులకు సచివాలయ ఉద్యోగి ఇంటికెళ్లి థంబ్ వేయించుకుని లేక కళ్లతో ట్రాప్ చేసి త్రో బయోమెట్రిక్ ద్వారా కార్డు ఇవ్వాలన్నారు. మిగతా లబ్ధిదారులు సచివాలయం వద్దకు వెళ్లి కార్డులు తీసుకోవాలన్నారు. ఈ కార్డులు సక్రమంగా లబ్ధిదారులకు అందించేందుకు తహసీల్దార్ office staff, revenue inspector Yobu, senior assistant శ్రీనివాసరావులు పర్యవేక్షణ చేస్తారన్నారు. మండలంలో 38 షాపులు ఉన్నాయన్నారు. మండల ప్రజలకు సమాచారం అందించేందుకు వీఆర్ఏ ద్వారా గ్రామాల్లో చాటింపు వేయించాలని సూచించారు. డీలర్లకు డేటా మిషన్ కూడా అందజేస్తామన్నారు. అక్టోబర్ 1వ తేదీ నుంచి స్మార్ట్ కార్డుల ద్వారా బియ్యం, పంచదార, కందిపప్పు, ఇతర సరుకులు పంపిణీ చేస్తారన్నారు.
అందరూ కూడా స్మార్ట్ రేషన్ కార్డులు గౌరవ ఎమ్మెల్యే గారి సమక్షంలో నిన్న సాయంత్రం పంపిణీ కార్యక్రమం ప్రారంభించబడింది. ఇందులో భాగంగా దుర్గి మండలానికి సంబంధించి 16,238 స్మార్ట్ రేషన్ కార్డ్స్ వచ్చాయి. ఈ యొక్క రేషన్ కార్డ్స్ని రిసీవ్ చేసుకొని, తహసీల్దార్ లెవెల్లో రిసీవ్ చేసుకొని సంబంధిత రేషన్ షాప్ డీలర్స్కి హ్యాండ్ ఓవర్ చేయటం, వాళ్ళకి కోఆర్డినేషన్గా గ్రామ సచివాలయ సిబ్బందిని 35 మందిని, 35 షాపులు 35 మందిని కేటాయించి పర్యవేక్షణాధికారులుగా కార్యాలయ సిబ్బందిని మరియు గ్రామ రెవెన్యూ అధికారిని అటాచ్ చేయడం జరిగింది. వీరు ఈ రోజు నుంచి ఆ యొక్క మండలంలోని ప్రతి ఒక్క గ్రామంలోని కార్డుదారులకు ఒక సచివాలయంలో రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు ESWS login ద్వారా. అదేవిధంగా వయోవృద్ధులకు, అదేవిధంగా డిజేబుల్డ్ పర్సన్స్కి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి వారి ఇంటికి వెళ్ళే ఆ యొక్క రేషన్ కార్డు అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క రేషన్ కార్డులను బయోమెట్రిక్ ద్వారా, అదేవిధంగా ఫేస్ రీడింగ్ ద్వారా, అదేవిధంగా OTP ద్వారా వారికి రేషన్ కార్డు మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి గ్రామంలోని కార్డుదారులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మీ యొక్క రేషన్ కార్డుని బయోమెట్రిక్ ద్వారా, ఇతర మార్గాల ద్వారా ఆ యొక్క సచివాలయానికి వెళ్ళి ఈ యొక్క కార్డులను స్వీకరించవలసిందిగా మీ అందరు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. వచ్చే మాసం నుంచి కూడా ఈ యొక్క రేషన్ కార్డు ద్వారా పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. Thank you.